ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఉసూర్ బ్లాక్ కర్రెగుట్టలో నిన్న 22 ఏప్రిల్ 2025 10,000 మంది సాయుధ పోలీస్ సైనికుల బలగాలు చుట్టుముట్టి జరుపుతున్న కాల్పులను వెంటనే నిలిపివేయాలని, శాంతి చర్చలకు సిద్ధము అని ప్రకటించిన మావోయిస్టు పార్టీతో కేంద్ర ప్రభుత్వం చర్చలు జరపాలని, కాల్పుల విరమణ, ఆపరేషన్ కాగర్ నిలిపివేయాలని ఈ రోజు 23 ఏప్రిల్ 2025న పెద్దపల్లి ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన ప్రెస్ మీట్ లో పౌర హక్కుల సంఘం మరియు ప్రజా సంఘాల కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినారు. జనవరి 1, 2024 నుండి కేంద్ర ప్రభుత్వం ఛత్తీస్గఢ్ రాష్ట్రం, మహారాష్ట్ర, గడ్చిరోలి, తెలంగాణ, ఒడిశా రాష్ట్ర అటవీ ప్రాంతాల్లో చేపట్టిన ఆపరేషన్ కగరు నిలిపివేయాలని, మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని గత కొన్ని రోజులుగా దేశంలోని మేధావులు, హక్కుల సంఘాలు, ప్రజాస్వామికవాదులు, జర్నలిస్టులు, రచయితలు, ఎడిటర్లు రాజ్యాంగాన్ని 5వ షెడ్యూల్, 6వ షెడ్యూల్, పేసా చట్టాలను కాపాడుకోవాలని, ఆదివాసీ హననాన్ని ఆపి చేయాలని, మావోయిస్టు ఉద్యమకారులను హతమార్చడాన్ని నిలిపివేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మావోయిస్టు పార్టీ శాంతి చర్చలకు సిద్ధమని, కేంద్ర ప్రభుత్వం కాల్పుల విరమణ పాటించాలని, కగర్ ఆపరేషన్ ఆపివేసి కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలకు విధి ఖరారు చేయాలని గతంలో లేఖ ద్వారా మరియు బస్టర్ టాకీస్ అనే యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో నిన్న మావోయిస్టు పార్టీ ఉత్తర పశ్చిమ sub zonal bureau incharge Ramesh వెల్లడించినప్పటికీ నిన్నటి నుండి ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లోని కర్రెగుట్టు చుట్టూ 10,000 మంది సాయుధ పోలీసు బలగాలను, హెలికాప్టర్లు, డ్రోన్లను మోహరించి ఆదివాసులను, మావోయిస్టులను హతమార్చే లక్ష్యంతో జరుగుతున్న ఈ దాడిని నిలిపివేయాలని, శాంతి చర్చలు వెంటనే కొనసాగించాలని, బలగాలను ఉపసంహరించుకోవాలని పెద్దపల్లి ప్రెస్ క్లబ్ లో ఈ రోజు పౌర హక్కుల సంఘం మరియు ప్రజా సంఘాల కేంద్ర ప్రభుత్వాన్ని ఛత్తీస్గఢ్, తెలంగాణ, మహారాష్ట్ర, జార్ఖండ్, ఒడిశా రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. దేశంలోని ప్రతిపక్ష పార్టీలతో పాటు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించాలని, ఈ శాంతి చర్చలను మొదలు పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ప్రజాస్వామికవాదులు, అభ్యుదయవాదులు, మేధావులు కేంద్ర ప్రభుత్వాన్ని శాంతి చర్చలకు ఒప్పించడానికి తమ వంతు బాధ్యతగా స్పందించాల్సిన పౌర హక్కుల సంఘం, ప్రజా సంఘాలు విజ్ఞప్తి చేస్తున్నారు.
అదేవిధంగా శాంతి చర్చలను పునరుద్ధరించాలని, అదేవిధంగా శాంతి చర్చలకు టైం పెట్టి, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ప్రజా సంఘాల నాయకులను, మేధావులను అందరినీ పిలిచి శాంతి చర్చల ద్వారా ఈ కాల్పుల విరమణను ఏదైతే ఈ జరుగుతుందో వీటన్నిటిని కూడా ఉపసంహరించే విధంగా చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఐఎఫ్టియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఈరోజు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే మావోయిస్టుల పేరు చెప్పి ఎక్కడైతే ఆదివాసీలు ఉంటున్నారో ఆ ఆదివాసీ గూడాలపైన దాడులు చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం ఈ దాడులను వెంటనే ఆపాలి. అదేవిధంగా ఏదైతే మన వీళ్ళు ఆదివాసులు ఎవరైతే ఉన్నారో ఆదివాసుల భూములను వాళ్ళనే దున్నుకొని ఇవ్వాలి. ఆదివాసులను అక్కడ ఉన్నటువంటి గూడాల నుండి ఖాళీ చేసే పరిస్థితిని విరమించుకోవాలి. అక్కడ ఉన్నటువంటి వారు దున్నుకునే వారి భూములకు వాళ్ళకే ఇవ్వాలనేది మేము ఐఎఫ్టియుగా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ఈ 10,000 మంది సాయుధ బలగాలను వెంటనే వెనక్కి తీసుకోవాలా, కాల్పులను విరమించాలా, చర్చలు ప్రారంభించాలనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
2024 నుంచి వెళ్ళి దండకారణ్యంలో జరుగుతున్న ఈ ఆదివాసుల హననం, మావోయిస్టు ఉద్యమకారుల ఊచకోత వెనుక రాజ్యాంగంలోని fifth schedule, sixth schedule, పెసా చట్టాలు అమలు కాని నేపథ్యం ఉన్నది. వాటన్నిటిని అమలు చేయాలని ఆదివాసులు ప్రజాస్వామికంగా పోరాటం చేస్తుండ్రు. ముఖ్యంగా అటవీ ప్రాంతంలో ఉన్న లక్షల కోట్ల రూపాయల విలువైన ఖనిజాల కోసం బహుళజాతి కంపెనీలకు ఇవ్వడానికి కోసమే బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఈ రాజ్యాంగాన్ని, ఈ చట్టాలను ఉల్లంఘిస్తుంది. ప్రతిపక్ష పార్టీలతో పాటు బీజేపీ పార్టీలో ఉన్న ఆలోచన పరులు కూడా ఇవాళ మన దేశంలోని మన పౌరుల మీద సుప్రీంకోర్టు కూడా గతంలో చాలాసార్లు చెప్పింది, మన దేశ పౌరులపైనే యుద్ధమా, మన ఆయుధాలు పట్టుకొని ఉన్నంత మాత్రాన చంపే హక్కు లేదు, చట్ట ప్రకారం వ్యవహరించాలని ఎన్నో సందర్భంలో తీర్పులు చెప్పింది. కావున ఆయుధాలు పట్టుకున్నారని మావోయిస్టుల పైన ఒక యుద్ధం, సరిహద్దుల్లో విదేశాలతో చేసే యుద్ధాన్ని ఏదైతే ఐక్యరాజ్య సమితి జెనీవా ఒప్పందాలను కూడా కాలరాస్తున్న జరుగుతున్న ఈ యుద్ధం కావున ముఖ్యంగా లోక్సభ, రాజ్యసభల్లో కూడా ఈ యుద్ధానికి సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి చర్చ లేదు. కావున అన్ని పార్టీలు, ముఖ్యంగా ఓటు వేసి అధికారంలోకి వచ్చిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, దేశంలో ఉన్న అన్ని ప్రజా పార్టీల ప్రజాప్రతినిధులు ఇవాళ మావోయిస్టు పేరు మీద జరుగుతున్న ఈ హననం వెనుక కార్పొరేట్ల ఖనిజాల ప్రయోజనాలే, బహుళజాతి స్వదేశీ విదేశీ కార్పొరేట్ ఖనిజాల ప్రయోజనాలే. వీటి వల్ల పర్యావరణ విధ్వంసం, మొత్తం ఆదివాసీ సమాజమే హననానికి పోయే అవకాశం ఉంది. కావున తక్షణమే వీటిపైన స్పందించాల్సిందిగా పౌర హక్కుల సంఘాలుగా, ప్రజా సంఘాలుగా దేశంలో ఉన్న అందరి మేధావుల వల్లనే మేము ఇక్కడ పెద్దపల్లిలో డిమాండ్ చేస్తున్నాం.